హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది తీస్తానండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్కైనా ఇది రెజొనేట్ అవుతుంది అనమాట. చూసేది మేల్ అయినా ఫీమేల్ అయినా, మ్యారేజ్ అయిన వాళ్ళైనా మ్యారేజ్ కాని వాళ్ళైనా, ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. ఇక్కడ మీకు మెసేజ్లు అనేవి కనెక్ట్ అవుతూ ఉంటే మీకు పర్సనల్ రీడింగ్ తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు మీద కానీ మీ పర్సన్ నేమ్ మీద కానీ మీరు తీసుకోవాలి అనుకుంటే పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చండి. మనీ పే చేయాల్సి ఉండిద్ది అనమాట పర్సనల్ రీడింగ్లో. దాంట్లో ఒక క్లారిటీ అనేది మీకు తెలిసిద్ది అనమాట. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా రారా, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ సిచ్యువేషన్స్ ఎలా ఉంది అనేది మీరు క్లారిటీగా అందులో అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇది కేవలం రిలేషన్షిప్స్ మాత్రమే కాదండి, మీ కెరీర్ గురించి, జాబ్ గురించి, క్వశ్చన్ ఏదైనా పర్లేదనమాట. దేని గురించి అయినా మీరు అడిగి తెలుసుకోవచ్చు అనమాట. అదేవిధంగా మీకు ఆస్ట్రాలజీ పరంగా మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసి చెప్పాలి అని అంటే తెలుసుకోవాలని మీకు అనిపిస్తే మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. మీ జాబ్ గురించి కానీ మ్యారేజ్ గురించి కానీ దేని గురించి అయినా మీరు అడిగి తెలుసుకోవచ్చు అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడైతే నేనైతే ఇక్కడ తీస్తానండి కార్డ్స్ అనేవి. ఫస్ట్ అయితే మెసేజ్లు చూద్దాము, వాళ్ళ నుంచి వచ్చే మెసేజ్లు ఏంటి అనేది. వీడియో చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి. కనెక్ట్ అయితే మీకు సంబంధించిన మెసేజ్లు ఇందులో రావచ్చు అనమాట. Please universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Please accurate reading. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలని అనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. ఇక్కడ నేను అన్ని కార్డ్స్ పెడతానండి, వరుసగా పెడతాను. పెట్టిన తర్వాత నేను వీటికి క్లారిఫికేషన్గా నేను టారో నుంచి కూడా చూస్తానన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడ నేను మెసేజ్లు కార్డులు పెడతానండి. ఫస్ట్ రెండు కార్డ్స్ అయితే కనిపిస్తున్నాయి నాకు ఇక్కడ వచ్చినాయి. ఫస్ట్ మెసేజ్ ఇక్కడ ఒకటి, ఇక్కడ సెకండ్ మెసేజ్ పెడుతున్నానండి. రెండు కార్డ్స్ వచ్చినాయి కాబట్టి నేను తీసుకున్నాను. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్లు ఏం వస్తున్నాయి మీ పర్సన్ నుంచి అనేది. ఇక్కడ వచ్చే మెసేజ్లు మీకు అన్నీ కనెక్ట్ అవ్వాలని లేదండి. మీకు ఏమైనా మెసేజ్లు కనెక్ట్ అయితే అవి తీసుకోండి, లేదంటే రీడింగ్ మొత్తం కనెక్ట్ కూడా అవ్వచ్చండి ఒక్కొక్కసారి.
ఇక్కడ కార్డ్స్ అయితే ఈ విధంగా వచ్చినాయి. ఇప్పుడు నేను క్లారిఫికేషన్ కూడా తీస్తానండి. క్లారిఫికేషన్ ఏంటి ఈ మెసేజ్లకు అనేది తీస్తాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ కార్డ్స్ని షఫుల్ చేస్తున్నానండి. షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించండి, వాళ్ళ నేమ్ను మనసులో అనుకోండి. అనుకోవడం వల్ల ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. Universe angels, gratitude, gratitude, gratitude. Please యాక్యురేట్గా reading ఇవ్వండి universe. Please connect the energies. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ప్లీజ్ కనెక్ట్ చేయండి universe angels. Gratitude, gratitude, gratitude. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఇది ఎవరి పర్సనల్ రీడింగ్ కాదండి, జనరల్ రీడింగ్ అనమాట. ఇక్కడ మెసేజ్లు చూసుకోండి మీకు కనెక్ట్ అవుతున్నాయా లేదా అని. ఇక్కడ నేను ఎవరి పర్సనల్ రీడింగ్గా చేయట్లేదు అనమాట. పర్సనల్ రీడింగ్ అనేది మీరు ఫోన్లో ఎవరైతే అడుగుతారో, నన్ను కాంటాక్ట్ అవుతారో వాళ్ళకి మాత్రమే పర్సనల్ రీడింగ్ అనేది చేయడం అయితే జరుగుతుంది. చూద్దామండి ఇక్కడ మెసేజ్ ఏమొస్తుంది అనేది. ఫస్ట్ మెసేజ్, నా హృదయంలో నిన్ను బంధించి ఉన్నాను అంటున్నారండి. చాలా వాళ్ళు వాళ్ళ హృదయంలో మిమ్మల్ని బంధించి ఉన్నారంట. ఎందుకు ఈ మెసేజ్ వస్తుందనేది నేను ఇక్కడ తీస్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. నా హృదయంలో నిన్ను బంధించి ఉన్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నా హృదయంలో నిన్ను బంధించి ఉన్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీనికి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Please accurate reading. నా హృదయంలో నిన్ను బంధించి ఉన్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Please యాక్యురేట్గా reading ఇవ్వండి. నా హృదయంలో నిన్ను బంధించి ఉన్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ అని చూపిస్తుందండి. పేజ్ ఆఫ్ కప్స్ అంటే వాళ్ళు ఒక ఆఫర్ తోటి మీ రిలేషన్లోకి రావాలంటున్నారు. ఆఫర్ అంటే ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడం కోసం ఏ విధంగా మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. ఇక్కడ నాకు ఒక న్యూ బిగినింగ్ కూడా అనుకోవచ్చండి. వాళ్ళొక ఇక్కడ చేంజ్ చూపిస్తుందండి, డెస్టినీ చేంజ్ అనమాట. మార్పు ఏదో చూపిస్తుంది మీ పర్సన్, మార్పు కనిపిస్తుంది అనమాట మీ పర్సన్లో.
అందుకని వాళ్ళు మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. లేదంటే ఇది ఒక న్యూ బిగినింగ్ కూడా అవ్వచ్చండి. న్యూ బిగినింగ్ అంటే ఇంకా ప్రేమని ఎక్స్ప్రెస్ చేసుకొని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎక్స్ప్రెస్ చెయ్యాలి అనుకుంటున్న వాళ్ళు, వాళ్ళ మనసులో ఉన్న వాళ్ళు, వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయడానికి ముందుకు రాబోతున్నారు అనే విధంగా నాకైతే ఇక్కడ చూపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ అనేది వస్తుంది. ఒకవేళ మీ పాస్ట్ పర్సన్ అయితే మళ్ళీ మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి కూడా రావచ్చు అనమాట. ఇక్కడైతే అటువంటి మెసేజ్ అనేది వస్తుంది. నెక్స్ట్ చూద్దాం, I love you అని చెప్పి చెప్తున్నా అనమాట. ఇక్కడ నాకు వచ్చే మెసేజ్ అయితే ఆ విధంగా ఉంది. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తాను. Please universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్. ఇక్కడ వాళ్ళు I love you అని చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు ఈ message? Please universe angels, please accurate reading ఇవ్వండి. ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి ప్లీజ్. యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? Please accurate reading. ఇక్కడ మళ్ళీ వీల్ ఆఫ్ ఫార్చ్యూనే చూపిస్తుందండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వదలట్లేదు అనమాట. అంటే ఏమనుకుంటున్నారు అంటే I love you అనే ఒక ఆఫర్, ఒక మీతోటి మీ లైఫ్లోకి రావాలి, చేంజ్, డెస్టినీ, ఏది విధి అంటారు కదా, ఆ విధి రాతలో వాళ్ళ కోరుకుంటున్నారు మీతోటి లైఫ్ పంచుకోవాలని ఆ విధంగా అనుకుంటున్నారు అనమాట. అందుకని చెప్పి వాళ్ళ డెస్టినీ గురించి, డెస్టినీలో అంటే విధిని నమ్మే పర్సన్ అనమాట ఈ పర్సన్. విధిలో ఏం జరుగుంటే అది జరిగిద్ది అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. మీకైతే మాత్రం ఇక్కడ ప్రపోజ్ చేయాలని అనుకుంటున్నారనేది చూపిస్తుంది అనమాట. స్ట్రాంగ్గా వస్తారండి వీళ్ళు, చాలా స్ట్రాంగ్గా మిమ్మల్ని కోరుకుంటున్నారు అనమాట. ఆ ధైర్యం కూడా మీ పర్సన్లో ఉంది. అంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఫేస్ చేసే ధైర్యం కూడా మీ పర్సన్లో ఉంది అన్నట్లుగా నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ చూపిస్తుందండి. కొంతమంది ఫైనాన్షియల్ కూడా కొంచెం స్టేబిలిటీ ఉన్న పర్సన్ కూడా అయి ఉండొచ్చు అనమాట. కొంతమందికి నాకు అటువంటి మెసేజ్ కూడా చూపిస్తుందండి. ఇక్కడ వచ్చే మెసేజ్ అయితే ఆ విధంగా ఉందన్నమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అని. మనం మన జర్నీని మరలా స్టార్ట్ చేద్దాం అంటున్నారండి వాళ్ళు. వాళ్ళ మీ జర్నీని ఒకవేళ మీరు దూరంగా ఉండుంటే, మీ మధ్య ఏమైనా ప్రాబ్లమ్స్, కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటే, సపరేషన్ అయి ఉంటే, బ్రేకప్లో ఉంటే వాళ్ళు మళ్ళీ మీ జర్నీని స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు అనమాట. మీతోటి జర్నీని, లైఫ్ జర్నీని మళ్ళీ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు అనమాట. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. మనం మన జర్నీని మరలా స్టార్ట్ చేద్దామని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. మనం మరలా మన జర్నీని స్టార్ట్ చేద్దామని ఎందుకు అంటున్నారు? ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, దీనికి యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. మనం మన జర్నీని మరలా స్టార్ట్ చేద్దామని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude.
ఇక నా కార్డ్స్ చూపిస్తున్నాయండి. ఇక్కడ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారండి. వెరీ వెరీ ఫాస్ట్ ఎనర్జీ చూపిస్తుంది. ఇది ఎవరికో మరు ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. వాళ్ళ మనసులో చాలా ప్రేమ ఉందండి మీ పైన. ఒకవేళ మీరు అనుకోవచ్చు వీళ్ళకి అసలు నా పైన ఏం ప్రేమ ఉంటుంది, అసలు లేదు కాబట్టి, ఎమోషన్స్ లేవు కాబట్టి ఈ పర్సన్ నన్ను ఈ విధంగా చూశారు, నన్ను దూరం పెట్టారు అనుకోవచ్చు. అలాంటి వాళ్ళకి కాదండి. ఎవరైతే మిమ్మల్ని జెన్యున్గా ఇష్టపడి ఉంటారో, ఏదో ఒక ఇబ్బందుల వల్ల మీరు వాళ్ళకి దూరంగా ఉండాల్సి వచ్చిందో, మీరు కానీ మీ పర్సన్ కానీ, వాళ్ళు మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారనమాట. మళ్ళీ మీతోటి కనెక్ట్ అవ్వాలని చూస్తున్నారు అనమాట. వాళ్ళ మనసులో చాలా ప్రేమ ఉందని మీకు చెప్పాలని అనుకుంటున్నారనమాట. అటువంటి మెసేజ్ అనేది చూపిస్తుందండి. ఎవరో మీ ఖచ్చితంగా మీ లైఫ్లోకి అయితే రావాలని చూస్తున్నారు అనే విధంగా నాకు ఇక్కడ మెసేజ్ అనేది చూపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ అండి. అంటే మోసం చేశారండి, చీట్ చేశారు అంటే వాళ్ళ గురించి వదిలేయండి. నేను వాళ్ళ గురించి అయితే నేను చెప్పనండి. ఇక్కడ వచ్చే మెసేజ్ని బట్టి ఇక్కడ నాకు పాజిటివ్ ఎనర్జీ చూపిస్తుంది కాబట్టి దాని గురించి ఆ విధంగా ఎవరైతే ఏ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారో మీ లైఫ్లోకి మీకు అర్థమవుతుంటుంది కదా మీ పర్సన్లో మార్పు అనేది. అలాంటిగా మార్పు అంటే మారడం కోసం మారుతూ ఉన్న పర్సన్ మిమ్మల్ని మీతో మాట్లాడాలని ట్రై చేయడం కానీ, మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలని అనుకునే వాళ్ళు కానీ ఎవరో ఉంటారు కాబట్టి వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనమాట ఇది. అది మీకు కనెక్ట్ అయితే తీసుకోండి. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్, ఇప్పుడిప్పుడే నా తప్పు తెలుసుకుంటున్నాను అంటున్నారండి. ఇప్పుడిప్పుడే వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకుంటున్నాను అంటున్నారండి. వాళ్ళు చేసిన మిస్టేక్ ఏంటి అనేది వాళ్ళు తెలుసుకుంటున్నారంట. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? ఇప్పుడిప్పుడే నా తప్పు నేను తెలుసుకుంటున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. ఇక్కడ చూడండి, డిజైర్స్, కోరికలు. వాళ్ళకి చాలా కోరికలు ఉన్నాయండి, మీ మీద చాలా ఆశలు ఉన్నాయన్నమాట. ఆ ఆశలు వాళ్ళు చంపుకోలేకపోతున్నారనమాట. అందుకే మీ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారనమాట. వాళ్ళ విష్ ఏంటి అంటే మీతో కలవడం. ఫైనల్గా వాళ్ళు మీతో కలవాలని అనుకుంటున్నారు అనేది చూపిస్తుంది. వాళ్ళు చేసిన మిస్టేక్స్ని, తప్పు ఏదైనా చేస్తుంటే వాళ్ళ పట్ల వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు అనమాట. స్టక్ ఎనర్జీలో ఉండి మీ లైఫ్లోకి రాలేకపోతున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని కోరుకుంటున్నారని బలంగా మేనిఫెస్టేషన్ చేస్తున్నారన్నమాట. వాళ్ళ లైఫ్లో వేరు వేరు ఆప్షన్స్ ఉండొచ్చు. ఆప్షన్ అంటే అండి ఇక్కడ పర్సన్ అనే చెప్పలేను. వాళ్ళ ప్రాబ్లమ్స్, సిచ్యువేషన్స్, ఏదైనా ఒక కన్ఫ్యూజన్ సిచ్యువేషన్, ఒక గందరగోళ పరిస్థితి ఉన్నా కూడా మీ లైఫ్లో, వాళ్ళ లైఫ్లో, సారీ అండి, వాళ్ళ లైఫ్లో ఉన్నా కూడా వాళ్ళు మిమ్మల్ని కావాలని అయితే కోరుకుంటున్నారు అనేది మాత్రం నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. వాళ్ళ లైఫ్లో ఎన్ని ఆప్షన్స్ ఉన్నా వాళ్ళు మిమ్మల్ని కోరుకుంటున్నారు అనేది మాత్రం నాకు ఇక్కడ చూపిస్తుంది. డిజైర్, ఒక కోరిక, వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీతో ఉండాలన్న ఆశ అయితే ఉందన్నమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏంటి అనేది. ఖచ్చితంగా అండి ఇక్కడ ఎవరైనా కావచ్చండి, వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఆ పర్సన్ అదర్ పర్సనా లేదంటే ఇంకేమైనా సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు స్టక్ అయిపోయి ఉంటే వాటన్నిటిని కూడా వదిలేసి మీ దగ్గరికి రావాలన్న ఆలోచనతో ఉన్నారన్నమాట. మేనిఫెస్టేషన్, వాళ్ళ డిజైర్, వాళ్ళ కళ, కోరిక అన్నీ అవే అవుతాయి అనమాట. అవే ఆ విధంగా ఆలోచిస్తున్నారు అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది. ఎమోషనల్ కనెక్ట్ అండి, ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నారు అనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్. నా భావాలను నేను అరికట్టుకోలేకపోతున్నాను అంటున్నారు. అంటే అండి వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళు అరికట్టుకోలేకపోతున్నారంట. వాళ్ళ ఫీలింగ్స్ అంటే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసే విధానం ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి వాళ్ళకి అర్థం కావట్లేదు, అలా అని చెప్పుకోలేకపోతున్నారు అనమాట. మీకు వాళ్ళు లోపలే మనసులోనూ ఉంచుకోలేకపోతున్నారు అనమాట. ఆ విధంగా మెసేజ్ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. దీని క్లారిఫికేషన్ నేను తీస్తాను. Please universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నా భావాలు నేను అరికట్టలేకపోతున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. Please accurate reading. Strength card అండి, బలం, ఒక బలం తెచ్చుకుంటున్నారనమాట, పుంజుకుంటున్నారనమాట బలాన్ని తెచ్చుకోవడం కోసం. వాళ్ళు ఎలా అయినా సరే బలాన్ని, అంటే బలం అంటే బలంగా ఉండడం అని కాదండి, అంటే వాళ్ళు మీకు చెప్పడానికి కావాల్సిన ధైర్యాన్ని తెచ్చుకుంటున్నారు అన్నట్లుగా చూపిస్తుంది అనమాట. మీ వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి వాళ్ళకున్న శక్తిని మొత్తం కూడగట్టుకుంటున్నారు అనమాట. మీకు ఎక్స్ప్రెస్ చేయాలి, ఎలా అయినా సరే మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలనే విధంగా వీళ్ళు చూస్తున్నారు అనే విధంగా నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ అండి కొంతమందికి అండి రిలేషన్ అనేది చాలా బ్రేక్స్ ఉండొచ్చు అనమాట, బ్రేకప్ అయి ఉండొచ్చు, ఎండ్ అయి ఉండొచ్చు. అటువంటి ఎండ్ అయిన రిలేషన్ ఏదంటే ఇప్పుడు మళ్ళీ ఒక పునర్జన్మ అనుకోండి, రిలేషన్లోకి మళ్ళీ మీరు ముందుకి వెళ్ళాలని అనుకుంటున్నారు అనమాట ఈ పర్సన్ మీతోటి. ఆ విధంగా నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట మెసేజ్ అనేది. నెగిటివిటీ మొత్తం ఎండ్ చేయాలని అనుకుంటున్నారు అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. మీ ఇద్దరి మధ్యలో ఉండే నెగిటివిటీ అండి, ప్రాబ్లమ్స్, సిచ్యువేషన్స్, పరిస్థితులు ఏవైనా కావచ్చు, వాటిని ఎండ్ చేయాలని అనుకుంటున్నారు అన్నట్లుగా నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే కర్మ మారాలని కోరుకుంటున్నాను అంటున్నారండి. వాళ్ళ జీవితంలో ఏదైతే వాళ్ళు ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారో వాటిని చేంజ్ అవ్వాలని కోరుకుంటున్నారు అనమాట. ఆ సమస్యల నుంచి బయటికి రావాలన్నట్లుగా చూస్తున్నారు అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. మీ మీద చాలా కేరింగ్ వస్తారండి ఈసారి పర్సన్ వచ్చిన మీ లైఫ్లోకి. ఇది న్యూ పర్సన్ అయినా లేదంటే ఏ పర్సన్ అయినా కావచ్చు, వీళ్ళు మాత్రం చాలా ప్రేమను చూపిస్తారు ఈసారి మీ లైఫ్లోకి అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. వీళ్ళ ప్రాబ్లమ్స్ని ఎండ్ చేయాలి, కర్మ అంటే చేంజ్ నేను చెప్పాను కదా, ఆ కర్మని చేంజ్ అంటే కర్మ మారాలని, ఇప్పుడు వాళ్ళ పరిస్థితులు సిచ్యువేషన్స్ అన్ని అనుకూలంగా మారాలని వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. ఇప్పుడు దాకా వాళ్ళ పరిస్థితి సరిగ్గా లేకపోయినా ఇక ముందుటైనా కానీ పరిస్థితులన్నీ అనుకూలించాలన్న విధంగా ఆలోచిస్తున్నారు అనేది చూపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ నాకు వస్తుంది అనమాట. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తాను. కర్మ మారాలని కోరుకుంటున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. కర్మ మారాలని కోరుకుంటున్నాను ఎందుకు అంటున్నారు?
చూడండి, ఇక్కడ హ్యాపీ ఫ్యామిలీ కోరుకుంటున్నారండి. వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నా, సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా కానీ ఒక మంచి ఫ్యామిలీగా ఉండాలని కోరుకుంటున్నారు. మీతోటి ఒక ఫ్యామిలీ బాండింగ్ ఉన్నట్లు ఉండండి. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకైనా సరే ఒక ఫ్యామిలీ రిలేషన్గా మీతో ఉండాలని కోరుకుంటున్నారు. మ్యారేజ్ కాని వాళ్ళైనా సరే, ఎటువంటి రిలేషన్షిప్ వాళ్ళైనా సరే మీతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది అనే విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనేది మాత్రం నాకు కనిపిస్తుంది అనమాట. టవర్ ఎనర్జీ మీ ఇద్దరి మధ్య అండి ఫాస్ట్లో సరైన బాండింగ్ లేకపోతే, పరిస్థితులు అనుకూలించక మీ ఇద్దరు దూరం అయిపోయి ఉంటే ఈ పర్సన్ మీ ఎంత పరిస్థితులు వచ్చినా కానీ మీతో ఉంటేనే వాళ్ళకి సంతోషం అనేది ఉంటుంది అనే విధంగా ఆలోచిస్తున్నారు అనేది చూపిస్తుందండి. ఇక్కడైతే నాకైతే ఏవో కొన్ని నెగిటివ్ సిచ్యువేషన్స్ వల్ల మీరు ఒకరికొకరు దూరం అయ్యారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ అనేది చూపిస్తుంది. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి ఈ మార్పులన్నీ అనమాట. వీళ్ళలో వస్తున్న చేంజెస్ అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. అందుకే మీతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు అనమాట. ఇలాంటి పరిస్థితి నా జీవితంలో ఎందుకు వచ్చిందా అనే విధంగా కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనేది చూపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ అంటే ఆ రిలేషన్షిప్లో సరిగ్గా మీ ఇద్దరి మధ్యలో అండి, ఈ రిలేషన్షిప్లో పాస్ట్లో సరిగ్గా సఖ్యత లేక ఉండొచ్చు. ఫస్ట్లో బాగున్న తర్వాత రాను రాను రిలేషన్షిప్లో డిస్టర్బెన్సెస్ ఉండొచ్చు, లేదంటే అండర్స్టాండింగ్ ఉండకపోవచ్చు, ఏదైనా కారణం కావచ్చు. దానివల్ల విడిపోయి ఉంటే వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, కొత్త ధనం అనమాట, కొత్తగా రావాలన్నట్లు చూస్తున్నారు అనమాట. కొత్తగా అంటే ఒక మంచి ఫ్యామిలీగా ఉండాలి, మీరు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా మిమ్మల్ని ఊహించుకోవడము, మీతోటి కలలు కనడం అనేది జరుగుతుంది అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు చూపిస్తుంది. నెక్స్ట్ చూద్దామండి. మన బంధం ఇంతటితో ఆగిపోతుందేమో అని భయపడుతున్నాను అంటున్నారండి. కొంతమందికి భయాలు ఉన్నాయండి, ఎక్కడ మళ్ళీ మీరు దూరం పెడతారో వాళ్ళని, వాళ్ళు వచ్చినా మీ లైఫ్లోకి మీరు రాణిస్తారో లేరో అన్న భయం కూడా వీళ్ళకు ఉన్నట్టుందనమాట. కొంతమందికి అయితే నాకు ఇక్కడ ఈ మెసేజ్ కనెక్ట్ అవుతుందనమాట. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఎనర్జీస్ అయితే ఆ విధంగా చూపిస్తున్నాయండి. Please universe angels gratitude gratitude gratitude. మన బంధం ఇంతటితో ఆగిపోతుందేమో అనే భయం, భయాలు కూడా కొన్ని ఉన్నాయండి వీళ్ళ లైఫ్లో. కొన్ని ఆబ్స్టికల్స్, అడ్డంకులు, ఒడిదుడుకులు ఇవన్నీ చూపిస్తున్నాయి అనమాట. ఇది ఒక భయం, ముందుకు వెళ్ళాలన్నా కూడా ఒక భయం అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నాకు ఇక్కడ కొన్ని చాలా చాలా ప్రాబ్లమ్స్ని కూడా ఫేస్ చేయాలండి. ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినా కూడా వీళ్ళకి ఆ భయం కూడా ఉన్నట్లుందనమాట. అది మీ అంటే మీ తరపున ఉంటుందా లేకపోతే ఆ పర్సన్ తరపునే ఉంటుందో తెలియదు, కానీ నాకు మీ సిచ్యువేషన్లో ఆ పరిస్థితులు అనేవి, ఆ భయం అనేది ఎందుకు వస్తుంది ఈ పర్సన్కి అనేది మీకే అర్థం అవ్వాలి. ఎందుకంటే వీళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళ వల్ల వస్తుందా, లేదంటే మీ తరపున ఎవరి వాళ్ళ వలన వీళ్ళకి ఆ భయం అనేది ఉందా, అందుకే వీళ్ళకి ఇటువంటి మెసేజ్ చూపిస్తుంది అనమాట. వీళ్ళ వల్ల మీ రిలేషన్ ఎక్కడ మళ్ళీ దూరం అవుతారో, మీకు అసలు శాశ్వతంగా దూరం అవుతారనే భయం కూడా వీళ్ళకి ఉన్నట్లు చూపిస్తుంది అనమాట. ఈ భయంతో ఉన్నారండి వీళ్ళు.
నెక్స్ట్ ఇక్కడ ఏం చూపిస్తుంది అంటే గ్రోత్ కోరుకుంటున్నారండి. ఫైనాన్షియల్గా ఎదుగుదల సరిగ్గా లేకపోయి ఉంటే ఇప్పుడు ఫైనాన్షియల్గా ఎదగాలని కూడా వీళ్ళు చూస్తున్నారు అనమాట. వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట, వీళ్ళ రిలేషన్షిప్ని డెవలప్ చేసుకోవడమే కాకుండా ఒక ఫైనాన్షియల్ పరంగా కూడా ఒక స్థిరత్వం కావాలి వీళ్ళ అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అంటే అది ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు అనేది చూపిస్తుంది. అంటే అండి మీ రిలేషన్షిప్లో రావడానికి వాళ్ళకి ఏమైనా కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కారణాలు ఉన్నట్లయితే ఏదో ఒక స్టెప్ తీసుకొని ఒక గ్రోత్ వాళ్ళ కెరీర్ వైజ్కి కానీ వాళ్ళ ఫైనాన్షియల్ వైజ్కి కానీ గ్రోత్ కూడా తెచ్చుకోవాలన్నట్లుగా ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ వస్తుందన్నమాట. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏంటి అనేది. గతం వెంట జ్ఞాపకాలు నన్ను భయపెడుతున్నాయి అంటున్నారండి. ఫాస్ట్లో జరిగిపోయిన వాటిని అదిగోండి మళ్ళీ నాకు ఇక్కడ మెసేజ్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. గతంలో జరిగిపోయిన జ్ఞాపకాలు భయం అనమాట, భయపెడుతున్నారు, భయం వేస్తుంది వాటి వల్ల అనేది చెప్తున్నారు అనమాట. ఏం జరిగింది ఏంటి అనేది మీకు మీ పర్సన్కే తెలియాలన్నమాట. అందువల్ల వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు అనేది కూడా మీకు అర్థమవుతుంది అనమాట. ఏం జరిగిద్దో మళ్ళీ ఎక్కడ మీరు దూరం అయిపోతారో అనే భయం ఎక్కువ ఉందన్నమాట. కలిసి మళ్ళీ దూరం అయిపోతారా, వాళ్ళు తట్టుకునే స్థితిలో లేరనమాట. అటువంటి మెసేజ్ అనేది చూపిస్తుంది అనమాట. Please universe angels, please accurate reading ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. గతం వెంట జ్ఞాపకాలు నన్ను భయపెడుతున్నాయి అంటున్నారు. గతంలో జరిగినాయి అనమాట. లేదంటే వాళ్ళకి పర్సనల్గా వాళ్ళ లైఫ్లో ఏమైనా జరిగి ఉండొచ్చు అనమాట. వాటి వల్ల కూడా భయపడుతూ ఉండొచ్చు. మీ రిలేషన్లోకి రావాలంటే మళ్ళీ అలాగ జరిగిద్దేమో అనే విధంగా కూడా ఈ పర్సన్కి భయం ఉండొచ్చు. ఏంటి అనేది మీకే తెలియాలండి. సిచ్యువేషన్స్ నేను ఇక్కడ వస్తున్న మెసేజ్లు అయితే చెప్తాను. మీ లైఫ్లో మీకు ఇలాంటి సిచ్యువేషన్లు జరుగుతూ ఉన్నాయి, మీకు ఈ మెసేజ్లు కనెక్ట్ అవుతూ ఉన్నాయంటే మీరు కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. గతం వెంట జ్ఞాపకాలు నన్ను భయపెడుతున్నాయి అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. గతం వెంట జ్ఞాపకాలు నన్ను భయపెడుతున్నాయని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? మోసం, చీటింగ్. వాళ్ళు ఫాస్ట్లో ఏదో మోసానికి గురైనట్లున్నారండి, చీటింగ్కి గురైనట్లున్నారు. దానివల్ల ఇప్పుడు కూడా అటువంటి మోసపోతానేమో నేను అనే భయం వీళ్ళకు ఉన్నట్లుందనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇప్పుడు చూపిస్తుందండి. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే ఆ విధంగా. అందువల్లే వీళ్ళు భయపడుతున్నారనమాట ముందుకు రావాలంటే. మీకు ఒకవేళ న్యూ లవ్ అయినా, ఒకవేళ ఫాస్ట్ వాళ్ళ లైఫ్లో ఏమైనా జరిగి ఉన్నా కానీ దానికి భయపడుతున్నారనమాట. మళ్ళీ అలాగ జరిగిద్దేమో అనే భయం వీళ్ళకి ఎక్కువగా ఉందన్నట్లు కనిపిస్తుంది అనమాట. అందుకే వీళ్ళు ఒక స్టెప్ తీసుకోవడానికి కూడా భయపడుతున్నారు, ఆలోచిస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు ఇదే చూపిస్తుంది, రిగ్రెట్, పశ్చాత్తాపం అనేది కనిపిస్తుంది అనమాట ఈ పర్సన్లో. అదే విధంగా ఫాస్ట్లో జరిగిపోయిన వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు అనమాట. స్టక్ ఎనర్జీ అనమాట. ఆలోచనలు వచ్చినప్పుడు ఎటువంటి నిర్ణయం అనేది తీసుకోలేకపోతున్నారు అనమాట. మళ్ళీ అలానే జరిగితే నా పరిస్థితి ఏంటి అనే విధంగా ఆలోచిస్తున్నారు అనే అదే కనిపిస్తుంది. కానీ అండి వీళ్ళు ఒక స్టెప్ తీసుకొని ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనలు అయితే లేకపోతుంది అనమాట. అటువంటి మెసేజ్ చూపిస్తుంది అనమాట. ఇందువల్ల స్టక్ ఎనర్జీ చూపిస్తుందని మీ పర్సన్ ఒకవేళ మీ లైఫ్లోకి రాలేకపోతూ భయపడుతూ ఉంటే కనుక వాళ్ళు జరిగిపోయిన వాటిని పదే పదే తలుచుకొని మరి గుర్తు చేసుకొని మరి బాధపడుతున్నారు అనే విధంగా నాకు ఇక్కడ మెసేజ్ అనేది కనెక్ట్ అవుతుంది అనమాట, చూపిస్తుందండి. ఇక్కడ వాళ్ళకి ఒక దారి ఉన్నా కానీ ఆ దారిని వెతకలేకపోవడం కూడా వాళ్ళు ఒక నెగిటివ్ పాయింట్ అనేది చెప్పొచ్చు అనమాట. అటువంటి మెసేజ్ ఇక్కడ నాకు వస్తుంది అనమాట. ఇదండి మెసేజ్లు. ఇక్కడ నేను బాటమ్ ఆఫ్ the deck ఏంటి అనేది చూస్తాను. గత జన్మ శాపం ఏదో నాకు తగిలినట్లు అనిపిస్తుంది అంటున్నారు. వాళ్ళకి ఏదో శాపాలు ఏవో తగిలినాయి అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనమాట. చాలా చాలా భయాందోళనలో ఉన్నారు ఈ పర్సన్ అనేది చూపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ ఇక్కడ వస్తుంది అనమాట. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.